Hello hi friends, welcome to my channel Grace Cooking. ఈరోజు ఎంతో త్వరగా సింపుల్గా చేసుకునే తవా వంకాయ ఫ్రై చేసుకుందాం. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగా మసాలా కోసము ఎండుమిర్చి ఒక పది తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే కొద్ది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆమ్చూరు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. చూడండి, మెత్త పేస్ట్ లాగా అయింది కదండి. ఇప్పుడు నేనైతే ఆమ్చూరు వేసుకున్నాను, మీరు కావాలంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెద్ద వంకాయ తీసుకొని స్లైసెస్ కట్ చేసుకుందామండి. ఈ ముందుగా ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలండి వంకాయని. ఇట్లా స్లైసెస్ లాగా కోసుకున్నాం కదండి, వీటికంతా కాట్లు పెట్టుకుందాము. ఇట్లా కా కాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా బాగా పడుతుందండి ముక్కకి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారంని ఈ స్లైసెస్కి రెండు వైపులా బాగా పట్టిద్దామండి. ఉప్పు కారం మంచిగా పట్టిద్దాం. ఈ వంకాయ స్లైసెస్కి కారం బాగా పట్టించి అన్ని ముక్కలకి ఇప్పుడు వేయించుకుందాం మనం. ముందుగా పెనం పెట్టి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, వంకాయల ముక్కలన్నీ పెట్టేసుకుందాం ఆయిల్లో. వంకాయలు వేగాయి కదండి, ఒక సైడ్ వేగాయి, వాటిని తిప్పేసుకుందామండి. రెండో పక్క కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల రెండు పక్కల బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుందండి, మసాలా అంతా బాగా పట్టి. అంతేనండి, తవా వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఈ తవా వంకాయ ఫ్రై రసంలోకి, పప్పుచారులోకి సూపర్ టేస్ట్ అండి. తిన్నారంటే అదిరిపోతుంది.